వస్తుంది. కానీ ఈ కాంగ్రెస్ నాయకులు విచ్చలవిడిగా పట్టపగ్గా లేని విధంగా మంజూరైన పనులకు, కొత్త పనులకు ఈ అధికారులు తొత్తులైపోయి వాళ్ళ సహకారంతో ప్రతి గ్రామంలో ఇట్లనే వర్కులన్నీ చేపించి, కోడ్ ఉల్లంఘించి వర్కులన్నీ చేపించి అక్కడ ఊర్లో గొడవలకు కారకులైపోయారు. ఇది ఒకటే ఇది ఒకటే గ్రామం కాదు, ఇది సింగారగూడ గ్రామంలో అదే ఉన్నది, సంఘంలో అదే ఉన్నది. ప్రతి ఊర్లో కూడా కొత్త వర్కులు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. అసలు ఈ సంఘటనకు ముఖ్య కారకులు అయితే ఒక పక్కన అధికారులకు ముఖ్య కారకులు అవుతారు. ఎందుకంటే ఎలక్షన్ ఉన్నప్పుడు పనులు చేస్తే గొడవలు అయితే అని తెలిసి కూడా, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా కూడా కోడ్ అమల్లో ఉండగా కూడా వీళ్ళకి ఎన్నిసార్లు నేను కూడా నాకు తెలియని ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ కూడా వాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా ఊళ్ళలో గొడవలు సృష్టించి ఈరోజు ఈ హత్యకు వాళ్ళు కూడా కారకులు అని చెప్పేసి వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఈ పనులు చేయించినందుకు వాళ్ళపైన కూడా ఈ హత్యకు కారకులు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.